అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. ఈ ఫ్లాట్ చాలా అంటే చాలా బాగుందండి. మీకు పూర్తిగా కనుక మీరు వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. పిన్ టు పిన్ అంతా కూడా చూపించడం జరిగిందనమాట. ఇది ఎంట్రన్స్ హాల్ అండి. మనం ఇది ఈస్ట్ వైపు నుంచి మనం సింహద్వారం అయితే ఉంటుంది, ఆ వైపు నుంచి మనం లోపలికి ఎంట్రీ అవుతాం అనమాట. ఇది మనకి కార్పొరేషన్ పరిధిలో ఉందండి. ఏలూరు పవర్పేటకి దగ్గరలో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఇది రెండు వేల పదిలో మనకి ఈ అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మొత్తం ఫ్లాట్ అంతా కూడా వెయ్యి ఇరవై ఎస్ఎఫ్టీ అయితే ఉండడం జరిగిందనమాట. మీకు యూడిఎస్ కూడా నేను ఫర్దర్గా ఒకవేళ మీకు ఇది నచ్చితే కనుక యూడిఎస్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను, ఎంత ఉంది ఏంటన్నది. అదేవిధంగా లిఫ్ట్ ఉందండి. మనకి టోటల్గా ట్వంటీ ఫ్లాట్స్ ఉంటాయి అపార్ట్మెంట్ మొత్తం మీద. సో ఇది వచ్చేసేసి థర్డ్ ఫ్లోర్ అండి. సో టోటల్గా ఫ్లోర్స్ వచ్చేసి ఫైవ్ ఉంటాయి. ఇది థర్డ్ ఫ్లోర్ అనమాట, అంటే మిడిల్లో ఉంటుంది. ఓకేనండి. సో ప్రాపర్టీ ఫేసింగ్ కూడా ఈస్ట్ ఫేసింగ్ అండి, అంటే రోడ్డు అదేవిధంగా సింహద్వారం కూడా ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది అనమాట. రోడ్డు వెడల్పు కూడా ముప్పై అడుగులు ఉంటుందండి. అది కూడా సిమెంట్ రోడ్డు అండి. చాలా క్వాలిటీగా ఉంటుందండి. అపార్ట్మెంట్ కూడా నేను నేను చూడడం జరిగిందనమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు. సో అటాచబుల్ బాత్రూమ్స్ కానివ్వండి, అదేవిధంగా మెయిన్ హాల్ కానివ్వండి, బెడ్రూమ్స్ కానివ్వండి, అంతా కూడా చాలా క్వాలిటీగా డిజైన్ చేయడం జరిగిందండి. మీరు ఇక్కడ గమనించవచ్చు. కాకపోతే రెండు వేల పదిలో కన్స్ట్రక్షన్ కాబట్టి కొంచెం ఓల్డ్ లాగా అనిపించవచ్చు. సో కానీ మంచి ఏరియాలో ఉంది కాబట్టి మనం ఆ రేట్ అయితే పెట్టొచ్చండి. సో ప్రజెంట్ అయితే ముప్పై నాలుగు లక్షలు అయితే ప్రాపర్టీ కాస్ట్ అయితే చెప్తా ఉన్నారు. మరి దీనికి సంబంధించి మరి లిఫ్ట్ అవైలబుల్ ఉంది, అదేవిధంగా మరి పవర్ జనరేటర్ ఉంది. సో అన్ని సకల సౌకర్యాలతో కూడా మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. సో ఇక్కడ చూడొచ్చు, డైనింగ్ ఏరియా కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. చాలా అయితే స్పేస్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఆ కిచెన్ కూడా చూసుకుంటే కనుక మనకి డోర్ ఇచ్చారు. అదేవిధంగా ఓపెన్ కిచెన్ టైప్లో, అంటే ఓపెన్ ప్లస్ క్లోజ్డ్ కిచెన్ ఏ విధంగా ఉంటుందో రెండు కంబైన్డ్లో ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఇది కిచెన్ అండి. మీరు కిచెన్ కూడా గమనించవచ్చు. చాలా స్పేస్ అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు అనమాట. ఓకేనండి. సో బ్యాక్ సైడ్ అంటే మీకు మూడు వైపులా కూడా ప్లాట్ఫామ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో చాలా స్పేస్ ఉంది. అదేవిధంగా అల్మార్లు కూడా ఇవ్వడం జరిగింది అనమాట. అదేవిధంగా పైన స్టోరేజ్ సిస్టమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో ఇది డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ ఏరియా కూడా చూసుకుంటే దీనికి అటాచబుల్ గా వాష్ ఏరియా అయితే ఉంటుందండి. ఓకే, ఇది వచ్చేసేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా మీకు విత్ అటాచబుల్ బాత్రూమ్తో ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. మీకు సిక్స్ ఇంటూ సిక్స్ మంచం పడుతుందండి. మొత్తం మూడు అల్మార్లు అయితే ఇవ్వడం జరిగిందండి. సో కబోర్డ్స్ అయితే లేవు కానీ మరి అపార్ట్మెంట్ అయితే చాలా క్వాలిటీగానే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇందులో మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచబుల్ బాత్రూమ్కి వచ్చేసేసి వెస్ట్రన్ టైప్లో ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా మరి కిడ్స్ బెడ్రూమ్కి అయితే మాత్రం మరి కామన్గా ఇండియన్ స్టైల్లో ఉన్నటువంటి బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇదండి. మరి హాల్ కూడా చాలా పెద్దదండి. హాల్ కూడా చాలా పెద్దది. మరి బెడ్రూమ్స్ పెద్దవి, మరి డైనింగ్ హాల్ పెద్దది, కిచెన్ కూడా పెద్దది. సో అన్ని రకాలుగా మీరు ఇక్కడ మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఈ ప్రాపర్టీ అయితే ఉందనుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఓకే, సో మరి ఇటువంటి Properties నేను ఇంకా పెడతా ఉంటానండి. చిన్నవి పెడతాను, పెద్దవి పెడతాను. అంటే you mean <clears throat> మనం చెప్పేది ఏంటంటే చిన్న బడ్జెట్ ఎవరైతే పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు ఎవరైతే ఉంటారో, అలాగే పెద్ద పెద్ద బడ్జెట్లు ఎవరైతే కోటి అని, రెండు కోట్లు అని, యాభై లక్షల పైన ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా మీ బడ్జెట్ సంబంధించి మీ రిక్వైర్మెంట్కి బేస్ చేసుకొని Properties అన్నీ కూడా నేను తీసుకురావడం జరుగుతుందండి. సో ఇది మంచి ఏరియా, మరి పవర్పేట ఏరియా. మీరు ఇక్కడ చూడవచ్చు, గజం వాల్యూ కూడా చాలా ఎక్కువ ఉంది. గవర్నమెంట్ వాల్యూ కావచ్చు, మార్కెట్ వాల్యూ కావచ్చు, అన్ని రకాలుగా కూడా మీకు చాలా మంచి ఏరియా అనమాట. స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అన్నీ కూడా దగ్గరేనండి. నిత్యావసర వస్తువులు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. సో ఈ ప్రాపర్టీ గురించి మీకు ఇంకా వివరాలు తెలియాలనుకుంటే నా నంబర్కి కాల్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. ఇటువంటి Properties అన్నీ తీసుకొస్తాను. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయండి. Thank you so much.